ఒక్కసారి ఆలోచించండి. ఒక చిన్న తయారీ కంపెనీ. ఇదేమీ IT company కాదు, ఫ్యాన్సీ టెక్ స్టార్టప్ అసలే కాదు. జస్ట్ వైర్లు తయారు చేసే ఒక కంపెనీ. కాని దాని గ్రోత్ నంబర్స్ చూస్తే మాత్రం ఎవరైనా సరే షాక్ అవ్వాల్సిందే. ముందుగా రెవెన్యూ సంగతి చూద్దాం. కేవలం మూడే మూడు సంవత్సరాల్లో వాళ్ల ఆదాయం 1000 కోట్ల మార్కును దాటేసి దాదాపు 1500 కోట్లకు చేరుకుంది. ఆలోచించండి, ఒక మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీకి ఇంత ఫాస్ట్ గ్రోత్ అంటే మామూలు విషయం కాదు. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు మార్కెట్లో వాళ్ల ప్రొడక్ట్స్కి ఎంత స్ట్రాంగ్ డిమాండ్ ఉందో. రెవెన్యూ పెరగడమే కాదు, ప్రాఫిట్ అంతకన్నా ఫాస్ట్గా పెరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎందుకంటే ఇది కేవలం సేల్స్ పెరుగుతున్నాయని కాదు, కంపెనీ వాళ్ళ ఖర్చులను కూడా చాలా ఎఫెక్టివ్గా మేనేజ్ చేస్తుందని చూపిస్తుంది. లాభం ఆల్మోస్ట్ డబుల్ అవ్వడమంటే వాళ్ళ ఆపరేషన్స్ ఎంత బలంగా ఉన్నాయో మనకిక్కడే తెలిసిపోతుంది. ఇక వాళ్ల ఆస్తుల విషయానికి వస్తే అవి కూడా చాలా గట్టిగా పెరిగాయి. ఇది దేనికి సంకేతమంటే కంపెనీ వాళ్ళ బిజినెస్ని ఇంకా విస్తరించడానికి, కొత్త ప్రాజెక్టుల్లో ఇన్వెస్ట్ చేయడానికి ఫైనాన్షియల్గా ఎంత బలంగా ఉందో చూపిస్తోంది. ఇంత అద్భుతమైన నంబర్స్ ఎవరివి అనుకుంటున్నారా? గత 44 ఏళ్లుగా కాపర్, అల్యూమినియం వైర్లు తయారు చేస్తున్న విద్యా వైర్స్ అనే కంపెనీవి. ఇప్పుడు వీళ్లు పబ్లిక్ మార్కెట్లోకి అంటే IPOకి వస్తున్నారు. మరి ఈ నంబర్స్ చూసి మనం వెంటనే అప్లై చేసేయొచ్చా? లేకపోతే తెర వెనక మనం చూడాల్సిన విషయాలు ఇంకేమైనా ఉన్నాయా? పదండి, ఈ అనాలిసిస్లో అన్ని డీటెయిల్డ్గా చూద్దాం. సరైన నిర్ణయం తీసుకోవాలంటే మనమొక పద్ధతి ప్రకారం వెళ్ళాలి కదా. సో ఫస్ట్ ఈ IPOలో ఉన్న అవకాశమేంటో అర్థం చేసుకుందాం. తర్వాత వాళ్ళ ఫైనాన్షియల్ హెల్త్ ఎలా ఉందో చెక్ చేద్దాం. ఆ తర్వాత కాయిన్కి రెండు వైపులున్నట్టు కంపెనీ బలాలేంటి, బలహీనతలేంటో చూసి ఫైనల్గా ఈ వాల్యుయేషన్ కరెక్టేనా, మనమేం చేయాలి అనే ఫైనల్ వర్డిక్ట్కి వచ్చేద్దాం. ఓకే, ఫస్ట్ సెక్షన్, అవకాశం. Vidya Wires అనేది నిన్న మొన్న వచ్చిన కంపెనీ కాదు. దాదాపు 44 ఏళ్లుగా మార్కెట్లో ఉంది. అంటే ఇండస్ట్రీలో వాళ్లకు అంత ఎక్స్పీరియన్స్, మార్కెట్ నాలెడ్జ్ ఉంది. అంత స్ట్రాంగ్గా నిలదొక్కున్న కంపెనీ ఇప్పుడు పబ్లిక్ ఇన్వెస్టర్లకు పార్ట్నర్షిప్ ఆఫర్ చేస్తోంది. సరే, ముందుగా ఈ IPOకి సంబంధించిన ముఖ్యమైన డీటెయిల్స్ చూసేద్దాం. December 3న ఓపెన్ అయ్యి 5న క్లోజ్ అవుతుంది. ప్రైస్ బ్యాండ్ వచ్చేసి ఒక షేర్కి 48 నుంచి 52 రూపాయలు. ఒక్క లాట్ కొనాలంటే 288 షేర్లుంటాయి. అంటే మినిమం ఇన్వెస్ట్మెంట్ దాదాపు 14,000 రూపాయలు పడుతుంది. మొత్తం ఇష్యూ సైజ్ 300 కోట్లు. ఇందులో చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే 274 కోట్లు ఫ్రెష్ ఇష్యూ. అంటే ఈ డబ్బు నేరుగా కంపెనీ విస్తరణకే వెళ్తుంది. అసలు వీళ్ళేం చేస్తారు?
మనం రోజువారీ వాడే ఏసీలు, ఫ్యాన్ల నుంచి మన దేశానికి వెన్నెముకలాంటి పవర్ గ్రిడ్లు, రైల్వేల వరకు, ఇంకా చెప్పాలంటే ఫ్యూచర్ టెక్నాలజీ అయిన ఎలక్ట్రిక్ వెహికల్స్ వరకు ప్రతీ చోటా వీళ్ల వైర్లు వాడతారు. అంటే వాళ్ల బిజినెస్ చాలా పెద్దది. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే వాళ్లకు 300 కన్నా ఎక్కువ కస్టమర్లున్నా ఏ ఒక్క కస్టమర్ మీద ఎక్కువగా ఆధారపడరు. ఇది బిజినెస్కి మంచి స్టెబిలిటీ ఇస్తుంది. రైట్, ఇప్పుడు అసలు విషయంలోకొద్దాం. కంపెనీ ఫైనాన్షియల్ హెల్త్ ఎలా ఉంది? ఈ గ్రోత్ నంబర్స్ అంతా నిజంగా బలంగా ఉన్నాయా, లేక కేవలం పేపర్ మీద మాత్రమేనా? పదండి, నంబర్స్ని లోతుగా చూద్దాం. ఈ చార్ట్ చూడండి, ఎంత క్లియర్గా కనిపిస్తుందో. ప్రతి సంవత్సరం రెవెన్యూ బార్ పైపైకి వెళ్తూనే ఉంది. FY23లో 1015 కోట్ల నుంచి FY25 వచ్చేసరికి 1491 కోట్లకు చేరింది. అంటే మూడేండ్లలో ఏకంగా 47% గ్రోత్. దీనర్థం మార్కెట్లో వీళ్ల ప్రొడక్ట్స్కి డిమాండ్ కంటిన్యూస్గా పెరుగుతూనే ఉంది. రెవెన్యూ కన్నా ఇంట్రెస్టింగ్ విషయం ప్రాఫిట్. ఇక్కడ గ్రోత్ రేట్ 59% ఉంది. అంటే రెవెన్యూ కన్నా ఫాస్ట్గా ప్రాఫిట్స్ పెరుగుతున్నాయి. దీని మీనింగ్ ఏంటంటే కంపెనీ బిజినెస్ని పెంచుకుంటూనే అమ్మిన ప్రతి ప్రోడక్ట్ మీద ఎక్కువ లాభం సంపాదించగలుగుతోంది. ఇది ఇన్వెస్టర్లకు చాలా చాలా పాజిటివ్ సైన్. ఇప్పుడు కొన్ని టెక్నికల్ రేషియోస్ చూద్దాం. ROE అంటే మనలాంటి షేర్హోల్డర్ల డబ్బు మీద కంపెనీ ఎంత సంపాదిస్తుందనేది 24%కి పైగా ఉంది. ఇది అద్భుతం. అలాగే ROCE కూడా 19% పైన ఉంది. అంటే కంపెనీ తన దగ్గరున్న మొత్తం డబ్బుని చాలా సమర్థవంతంగా వాడుకుంటోంది. అప్పుల విషయానికొస్తే 0.88 ఉంది. అంటే అప్పులున్నా కంట్రోల్లోనే ఉన్నాయి. అయితే PAT margin అంటే లాభాల శాతం 2.74%తో కొంచెం తక్కువగా కనిపిస్తోంది. కానీ కాపర్ లాంటి రా మెటీరియల్ బిజినెస్లో మార్జిన్లు తక్కువగానే ఉంటాయి. సో ఇది నార్మలే. ఇప్పటిదాకా చూసిన నంబర్స్ అన్నీ బావున్నాయి. మరి ఈ నంబర్స్ వెనకున్న అసలైన బలాలేంటి? ఈ కంపెనీలో ఇన్వెస్ట్ చేయడానికి మనల్ని ప్రోత్సహించే పాజిటివ్ పాయింట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ కంపెనీ బలాలు ఒక్కసారి చూడండి. వీళ్ళు మార్కెట్లో ఎవరో చిన్న ప్లేయర్ కాదు. ఇండియాలోనే నాలుగవ అతిపెద్ద తయారీదారు. అదానీ, సుజ్లాన్ లాంటి పెద్ద పెద్ద క్లయింట్లు ఉన్నారు. కానీ అన్నిటికంటే ముఖ్యమైన బలమేంటంటే వాళ్ల ఫ్యూచర్ ప్లాన్. వాళ్ళు తమ ప్రొడక్షన్ కెపాసిటీని దాదాపు డబుల్ చేయబోతున్నారు. అంటే భవిష్యత్తులో రాబోయే డిమాండ్ని అందుకోవడానికి ఇప్పట్నుంచే రెడీగా ఉన్నారన్నమాట. అయితే ప్రతి ఇన్వెస్ట్మెంట్లో కాయిన్కి రెండో వైపుంటుంది, అదే రిస్క్. ఈ కంపెనీ విషయంలో మనం చాలా చాలా జాగ్రత్తగా గమనించాల్సిన నెగటివ్ పాయింట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఇక రిస్క్ విషయానికొస్తే అతిపెద్ద రిస్క్ ఇదే. ఈ కంపెనీ వ్యాపారం మొత్తం అంటే దాదాపు 98% కాపర్ మీద ఆధారపడి ఉంది. ఈ కాపర్ ధరలు మన చేతిలో అస్సలుండవు. అంతర్జాతీయంగా లండన్ మెటల్ ఎక్స్చేంజ్లో డిసైడ్ అవుతాయి. సడన్గా కాపర్ రేట్లు పెరిగాయనుకోండి, వీళ్ల ప్రాఫిట్ మార్జిన్స్ మొత్తం దెబ్బతింటాయి. ఇది వీళ్ల కంట్రోల్లో లేని చాలా పెద్ద రిస్క్. రెండోది సప్లయర్ మీద డిపెండెన్సీ. వాళ్లకు కావాల్సిన రా మెటీరియల్లో మూడింట ఒక వంతు కేవలం ఒక్క కంపెనీ నుంచే వస్తోంది. ఒకవేళ సప్లయర్తో ఏమైనా ఇష్యూ వచ్చినా లేదా వాళ్ళకేదైనా ప్రాబ్లం అయినా Vidya Wires ప్రొడక్షన్ ఆగిపోయే ప్రమాదం ఉంది. ఇది కొంచెం డేంజరస్. మూడోది అప్పుల భారం. కంపెనీకి ఇప్పటికే 200 కోట్లకు పైగా అప్పుంది. ఇప్పుడు కెపాసిటీని డబుల్ చేయడానికి వాళ్ళు ఇంకా అప్పులు చేయాల్సి రావచ్చు. ఎక్కువ అప్పులంటే ఎక్కువ వడ్డీ కట్టాలి. అది లాభాలను తగ్గించి ఫైనాన్షియల్ స్టెబిలిటీ మీద ప్రెషర్ పెంచుతుంది. నాలుగోది, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, నెగటివ్ క్యాష్ ఫ్లో. సింపుల్గా చెప్పాలంటే కంపెనీ పేపర్ మీద లాభాలు చూపిస్తున్నా వాళ్ల చేతికి నిజమైన క్యాష్ రావడం లేదు. అంటే కస్టమర్ల నుంచి డబ్బులు రావడంలో లేట్ అవ్వడం లాంటి ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. ఇది కంపెనీ డైలీ ఆపరేషన్స్కి ఒక ఛాలెంజ్ లాంటిది. సరే, మనం బలాలు చూశాం, బలహీనతలు చూశాం. ఇప్పుడు అన్నిట్నీ కలిపి బేరీజ్ వేసి ఈ IPO ప్రైస్ కరెక్టేనా, ఫైనల్గా మనం ఏం చేయాలి అనే మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్కి ఆన్సర్ వెతుకుదాం. వాల్యుయేషన్ విషయానికొస్తే పోస్ట్ IPO PE ratio సుమారు 23 ఉంటుంది. ఇదే సెక్టార్లోని వేరే కంపెనీలతో పోలిస్తే ఇది మరీ చీప్ కాదు, అలా అని చాలా కాస్ట్లీ కూడా కాదు. కంపెనీ గ్రోత్ని చూస్తే ఈ వాల్యుయేషన్ని మనం ఫేర్గా అంటే సరసమైనదిగానే పరిగణించవచ్చు. ఇప్పుడు ఫైనల్ క్వశ్చన్, ఇవన్నీ చూశాక Vidya Wires IPOకి అప్లై చేయాలా వద్దా? ఓకే, మన అనాలిసిస్ ప్రకారం కొన్ని విషయాలు క్లియర్గా ఉన్నాయి. షార్ట్ టర్మ్ లిస్టింగ్ గెయిన్స్ కోసం చూస్తుంటే అప్లై చేయొచ్చు. ఫేర్ వాల్యుయేషన్, మార్కెట్ సెంటిమెంట్ బాగుంటే 10 నుంచి 20% గెయిన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. అదే లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ అయితే మాత్రం కాపర్ ప్రైస్ రిస్క్, అప్పులు లాంటివి గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి నా క్లియర్ వ్యూ ఏంటంటే రిస్క్ తీసుకోగలిగే ఇన్వెస్టర్లు అప్లై చేయొచ్చు. సేఫ్ గేమ్ ఆడాలనుకునే వాళ్ళు లిస్టింగ్ అయ్యాక మార్కెట్లో ప్రైస్ స్టెబిలైజ్ అయిన తర్వాత ఎంటర్ అవ్వడం బెస్ట్. సో ఇది Vidya Wires IPO పైన మన కంప్లీట్ అనాలిసిస్. గుర్తుంచుకోండి, పెట్టుబడి అనేది ఎప్పుడూ మీ సొంత నిర్ణయం. కానీ ఈ సమాచారం మీకు ఒక మంచి క్లారిటీ ఇచ్చిందని నేను నమ్ముతున్నాను. ఒకవేళ ఈ అనాలిసిస్ మీకు నిజంగా నచ్చినట్లయితే ఒక్క లైక్ బటన్ ప్రెస్ చేయండి, అదే మాకు పెద్ద మోటివేషన్. మరిన్ని ఇలాంటి జెన్యూన్ స్టాక్ మార్కెట్ రివ్యూస్ కోసం మన Swapna Sonu Vlogs ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.